కర్కాటక రాశి వారికి వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి యువతీ యువకులు వారి జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరు వివాహ విషయంలో జాగ్రత్త తీసుకున్నా తీసుకోకపోయినా కర్కాటక రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సరైనటువంటి మ్యాచ్ వివాహ భాగస్వామ్యం కుదరకపోతే వాళ్ళ జీవితం చాలా ఇబ్బందులతో కూడుకొని ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. మరి వారికి సప్తమ భావం అన్నది మకర రాశి, అంటే దానికి శని అధిపతి అవుతుంటాడు. అలాగే అష్టమ భావం కూడా శని భావం, శనిగ్రహమే ఏడు కుంభరాశి. అంటే ఈ కర్కాటక రాశి వారికి ఏడు ఎనిమిది భావాలకి శని ఆధిపత్యం ఉండడం వల్ల మరి వీళ్ళకి వివాహ జీవితంలో సర్వసాధారణంగా వివాహ సమస్యలు ఉంటాయి. అలాగే మరి సప్తమ భావం శని రాశి అవ్వటం వల్ల మరి ఎప్పుడూ కూడా వివాహ బంధం గట్టిగా ఉంటుంది. భార్యాభర్తలు మాత్రం జీవితాంతం కలిసే ఉంటారు. అయితే ఈ చంద్ర శనిలు కలయిక ఉన్నప్పుడు దాన్ని పునర్పూ దోషం అనే ఒక దోషం ఏర్పడుతుంటుంది. ఆ దోష ప్రభావం వల్ల ఏంటంటే మరి ఏదైనా జీవితంలో చాలా వరకు చేయిదాకొచ్చి చేజారిపోవడం జరుగుతుంటుంది. ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. కాంప్రమైజ్ ధోరణిలో వెళ్తూ ఉంటారు. ఎప్పుడూ మనశ్శాంతి ఉండదు, ఎప్పుడూ కలిసే ఉంటారు, ఎప్పుడూ ఆందోళన పడుతుంటారు. ఈ కర్కాటక రాశి కర్కాటక లగ్నం ఉన్నవారు అమ్మాయి అయినా అబ్బాయి అయినా వివాహం తర్వాత వాళ్ళు ఎప్పుడు కదిలించినా వివాహపరమైన సమస్య వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అయితే ఏంటంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా వివాహ భాగస్వామిని ఎన్నుకుంటే నూటికి నూరు పాళ్ళు వాళ్ళ జీవితం ఆనందమయమయ్యే అవకాశం ఉంది. అంటే కర్కాటక రాశిలో కుజుడు నీచ పొందుతూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల కూడా మరి మంగళకారకుడైనటువంటి కుజుడు ఈ రాశిలో బలహీనం అవడం వల్ల వివాహ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే అదృష్టం ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి కుజ దోషం వర్తించదు. కుజుడు ఏ భావంలో ఉన్నా కూడా వీళ్ళకి అనుకూలంగానే పనిచేస్తాడు తప్ప వ్యతిరేకంగా పనిచేయడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ జాతకులకి కుజదోషం ఉండదు. సో ఆ కారణం వల్ల మరి ఈ కర్కాటక రాశి వారికి వివాహ సంబంధం చూసేటప్పుడు కేవలం కుజదోషం లేని జాతకాల్ని మాత్రమే చూస్తేనే వీళ్ళ జీవితం అనుకూలంగా ఉంటుంది. మరి ఇందాక మనం అనుకున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు మకర కుంభాలకు సంబంధించినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎట్టి పరిస్థితుల్లో వివాహం జరగకపోయినా పర్లేదు కానీ వాటితో చేసుకోవడం వల్ల మరి ఇటువంటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఆరవ స్థానం ధనుసు రాశి అవుతుంది. అయితే గురువు మిత్రుడు అవ్వటం వల్ల చాలా వరకు ధనుసు రాశి చేసుకోవచ్చు, మీనరాశి కూడా చేసుకోవచ్చు. ఇది ఈ కర్కాటక రాశి వారికి మీనరాశి వారితో అద్భుతమైన మ్యాచింగ్ కుదురుతుంది అన్నమాట. ఈ రెండు కూడా చాలా సౌమ్యమైనవి. అది గురువు యొక్క స్వక్షేత్రం. ఆ గురువు కర్కాటకంలో ఉచ్చ పొందడం మరి ఈ రాశి వారికి ధనుస్సు మీనరాశులు నెంబర్ వన్గా చేసుకోవచ్చు. దాని తర్వాత వృశ్చిక రాశి, మేషరాశి. ఈ రాశ్యాధిపతి కుజుడు ఈ కర్కాటక రాశి వారికి యోగకారకుడు అవటం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ఈ రాశిలో జన్మించినటువంటి వరుణ్ణి కానీ వధువును కానీ నిరభ్యంతరంగా ఎన్నుకోవచ్చు. అయితే వీళ్ళు ఈ జీవితాంతం కూడా మీ మీద డామినేట్ చేస్తూ ఉంటారు, ఆధిపత్యం వహిస్తూనే ఉంటారు. వృషభ రాశి, తులారాశి. మరి గ్రహమైత్రి అన్నది ఈ జాతకులకు ఉండదు. అందువలన సాధ్యమైనంత వరకు పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. కానీ వయమీడిగా మిగతా జాతకాలన్నీ బాగుండి నక్షత్ర పొంత నుండి నాడీ దోషం లేనప్పుడు ఈ కర్కాటక రాశి వారు ఈ వృషభ తులారాశిలో అమ్మాయిని చేసుకోవచ్చు. అలాగే మిథున కన్యలో జన్మించిన వారిని చేసుకోవచ్చు. ఇంకా సింహరాశి అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. ఎటు వచ్చే వాళ్ళకి చేసుకోకూడదల్లా మకర కుంభరాశుల వారిని విడిచిపెడితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అయితే దాని తర్వాత ఇది ప్యూర్గా జలతత్వ రాశి అవుతుంది. ఈ జలతత్వ రాశి అవటం వల్ల ఏంటంటే వీళ్ళకి మరి ఎక్కువగా భూతత్వ రాశిలో సం జన్మించినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అంటే మనకి భూతత్వ రాశులు అంటే వృషభం, కన్య, మకరం. ఇది కొంతవరకు వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు లభిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వారిని చేసుకోకుండా ఉంటేనే మంచిది. సాధ్యమైనంత వరకు మరి ఈ నియమాలు పాటిస్తూ ఈ వృషభ రాశి తులారాశి పక్కన పెడితే ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుందంటే జీవితంలో వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా వీళ్ళకి మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే దాన్నే నిర్ణయించుకొని చేసుకోవాలి. దాని తర్వాత వీళ్ళు వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళినప్పుడు, అమ్మాయి అయితే అబ్బాయిని చూడడానికి వెళ్ళినప్పుడు, అబ్బాయి అయితే అమ్మాయిని చూడటానికి వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు వారి యొక్క మనసుకి నచ్చిందే చేసుకోవాలి తప్ప ఫ్రెండ్స్ని వాళ్ళని పెళ్లి చూపులు తీసుకెళ్ళి అమ్మాయిలు అబ్బాయిలు ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇతరులు చెప్పిన దాన్ని ఖచ్చితంగా వీరు మొగమాటం వద్ద కాదనలేక వాళ్ళు ఏదో చెప్పారని ఊకొడుతూ ఉంటారు. దాని తర్వాత జీవితాంతం ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మీకు మనసుకి ఏదైతే నచ్చుతుందో అది చేసుకుంటేనే మంచిది. ఆ విధంగా చాలా మంచి సంబంధాన్ని మీరు ఎన్నుకోగలుగుతుంటారు. కర్కాటక రాశి వారు ఏ విషయాన్నైనా మనసులో దాచుకొని బాధపడుతుంటారు కాబట్టి వివాహం ముందుగానే లేదంటే వివాహం అయిన తర్వాత కానీ మీకు ఏమన్నా సమస్యలు కానీ నష్టాలు కానీ బాధలు కానీ ఉంటే అవి మీరు పరస్పరం పంచుకుంటే అన్ని సమస్యలు మీరు పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా ఆలస్య వివాహానికి గ్రహాలే శుక్రగ్రహం కారణమవుతుంటుంది. అలాగే చంద్రుడు కూడా కారణమవుతూ ఉంటాడు. ఎవరి జన్మజాతకంలో లగ్నాలు రాసులతో పని లేకుండా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ఎస్పెషల్లీ శనితో కలిసి ఉన్న, రవితో కంబస్ట్ అయి ఉన్న, శుక్రుడు నీచపడి ఉన్న వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే శని చంద్రుడు కలిసి ఉన్న, చంద్రుడిపై శని దృష్టి ఉన్న వివాహ విషయంలో ఆలస్యాలు జరుగుతూ ఉంటాయి. మరి వివాహ పీఠిక మీద రాశి చక్రం పరిశీలించినప్పుడు వివాహం కుజుని ద్వారా ఆలస్యం అవుతుంది అనుకుంటే కుజుడే వివాహం చేయవలసి ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా దానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కుజుడు వివాహాన్ని తొందరగా ఇవ్వలేకపోతున్నాడు, ఏదో కారణాల వల్ల ఆలస్యం అవుతుంటే కుజగ్రహానికి పరిహారం చేసుకోవాలనుకుంటే సులభమైనటువంటి ఏకైక మార్గం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక ఎనిమిది మంగళవారాలు మరి ఆంజనేయ స్వామికి తమలపాకులు సింధూరంతో అభిషేకం పూజ నిర్వహిస్తూ, మరి పసుపు రంగుతో కూడుకున్నటువంటి అరటిపళ్ళు మరి ఒక పద్దెనిమిది కానీ నలభై ఒకటి కానీ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టడం, దానివల్ల తొందరగా వివాహం కుదిరే అవకాశం ఉంది. ఇంకా అద్భుత రెమెడీ ఏంటంటే, మరి అందరికీ అవకాశం లేకపోవచ్చు, మరి కోతులకి ఎన్ని కోతులైనా పర్లేదు, మరి మీకు ఎంత వీలు కలిగితే అన్ని కోతులు కోతులు తినే ఆహారం, ముఖ్యంగా అరటి పళ్ళు, మిగతా పళ్ళు అన్నా కోతులకి లంసంగా ఏదో ఒకటో రెండో కాకుండా ఒక అరటిగెల కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా మరి వివాహంలో కుజుని ద్వారా ఆలస్యమయ్యే దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు వేయచ్చు. ఇంకా వెరీ సింపుల్ ఏంటంటే ప్రతి మంగళవారం చీమలకి ఆహారం వేయడం వల్ల కానీ, చేపలకి ఆహారం వేయడం వల్ల కూడా ఇది తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంది. అదే రాహు కారణం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది అంటే రాహు కారణం వల్ల ఎలా ఉంటుంది, వివాహం బాగా దగ్గరికి వచ్చి మిస్ అవుతుంటుంది. చాలా వరకు వివాహం కోసం ఎవరు పట్టించుకోకపోవడం, ఏదో ఒక రూమర్ పెడుతుంటారు అన్నమాట. అమ్మాయి ఇలాగా, అబ్బాయి ఇలాగా, ఆ కుటుంబం ఇలాగా, అందులో ఇలా జరిగింది అలా జరిగిందని వచ్చిన సంబంధాలు చుట్టుపక్కల వాళ్ళు పాడు చేస్తుంటారు. అది రాహు ప్రభావం వల్ల మనకు అర్థమవుతుంటుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మరి రాహుగ్రహ దోష నివారణం కనకదుర్గ అమ్మవారికి ఒక ఎనిమిది శుక్రవారాలు కుంకుమార్చన చేస్తూ ఆకుపచ్చ రంగుతో కూడుకున్నటువంటి నిమ్మకాయల దండ ఏదో ఒక శుక్రవారం వేయటం వల్ల, ప్రతిరోజు దుర్గా అష్టాత్తర పారాయణ వల్ల ఇతరుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ దోషం నరఘోష తగ్గి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అందరూ కూడా కామన్గా వివాహం ఆలస్యమైనప్పుడు మంగళవారం రోజు నియమంగా ఉంటూ అటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు ఏదో సింపుల్గా పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వివాహం వివాహం అయిన వారికి వివాహ దోషాలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది. అయితే కొద్దిగా ఖరీదుతో కూడుకున్నది అవ్వచ్చు, అయినప్పటికి కూడా రత్నధారణ, ఎవరైతే దోషం కుజుని వల్ల వివాహం ఆలస్యం అవుతుందో వాళ్ళు వివాహం అయినంత వరకు కూడా మనకి పగడం అనే ఉంగరాన్ని ధరించవలసి ఉంటుంది. అంటే సాధారణంగా పగడాలు రకరకాల సైజుల్లో దొరుకుతుంటాయి. త్రికోణ ఆకారంలో ఉన్నటువంటి పగడం, మూడు త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడం, అది పర్టికులర్గా రాగిలో రాగిలో తయారు చేయించి మరి స్త్రీలైతే ఎడమ చేయి ఉంగరం వేలికి, మగవాళ్ళైతే కుడి చేయి ఉంగరం వేలికి అది మంగళవారం రోజు మరి ధరించడం వల్ల, అంటే మళ్ళీ ఈ నక్షత్రంకి పడదు, ఆ లగ్నానికి పడదు, ఈ వాసికి పడదు, ఇలాంటి కథలు ఏమి పక్కన పెట్టి కేవలం వివాహం అనే సంకల్పంతో మరి ఆ ఉంగరాన్ని తయారు చేసి చక్కగా హనుమాన్ టెంపుల్లో కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ పెట్ పూజ చేపించి విధి విధానంగా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహం అన్నది కుదురుతూ ఉంటుంది. ఇంకా దానికన్నా ఇంకా సర్వశ్రేష్టమైనది కనక పుష్య రాగం. అంటే మనకి గురుగ్రహ అనుగ్రహం లేనిది కూడా ఏది జరగదు. అందుకే పెళ్ళికి గురుబలం వచ్చిందా అని అడుగుతుంటారు కాబట్టి మరి ఇదేంటంటే పెద్దగా ఇబ్బంది కలిగింది, ఎవరికి కూడా ఎటువంటి నష్టాన్ని కలిగించింది కలిగించదు. కాబట్టి కనక పుష్యరాగము, ఈ కనక పుష్యరాగం అనే ఉంగరం మరి సుమారుగా అటు ఇటుగా మూడు క్యారెట్లు ఉంగరం, అది బంగారంలో తయారు చేయించుకోవచ్చు లేదా వెండిలో తయారు చేయించవచ్చు. తయారు చేయించుకొని గురువారం రోజు గురు హోరలో, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మరి ఏదైనా ఆలయంలో ముఖ్యంగా దత్తాత్రేయుడు ఆలయం సంబంధించిన దాంట్లో పూజ చేయించి గురువారం రోజు ఈశాన్య వైపు తిరిగి మీ పెళ్లి కొరకు ఎవరైతే బాగా ఆందోళన చెందుతున్నారో ముఖ్యంగా మదరు మదర్ చేతి మీదుగా మీరు ఆ ఉంగరాన్ని కుడి చేయి చూపుడు వేలికి అబ్బాయిలు, ఎడమ చేయి ఉంగరం వేలికి అమ్మాయిలు ధరించడం. అయితే ఆ ఉంగరం ధరించే రోజు శనగపిండితో తయారు చేసినటువంటి మైసూర్పాకు కావచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు, అది మీరు కనీసం ఒక ఐదుగురికి పంచిపెట్టడం వల్ల వివాహం అన్నది కుదురుతుంది. ఇంకా స్త్రీలకి ఏంటంటే ఒక అద్భుతమైన రెమెడీ ఉన్నది. ఒక మంగళవారం రోజు ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అమ్మాయి గోరింటాకు గోరింటాకు తెప్పించి దాన్ని చక్కగా అంటే దాన్ని రుబ్బడం ఏదో జరుగుతుంది, దాన్ని తయారు చేస్తారంటే చేతికి అలంకరించుకోవడానికి వీలుగా దాన్ని తయారు చేయాలన్నమాట. సొంతంగా అమ్మాయే తయారు చేయాలి, అంటే మిక్సీలు కట్టేయకుండా మరి పూర్వకాలం చేసినట్టు చేయడం వల్ల తయారు చేయించి మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకు మేనత్త వరుసలో ఉన్న వాళ్ళకి, అటువంటి చుట్టుపక్కల వాళ్ళైనా పర్లేదు, మేనత్తలు ఉంటే ఓకే, వాళ్ళకి పుణ్యస్త్రీలకి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి వారి చేతికి చక్కగా ఈ గోరింటాకు ఎవరైతే అమ్మాయి పెళ్లి కావాలో అమ్మాయితో అలంకరింపజేసి వాళ్ళకి సత్కరించాలంటే వాళ్ళకి ఏదో రవికులు గుడ్డ చీర జాకెట్ లాంటిది పెట్టి వాళ్ళ పాదాలకి నమస్కరించి, ఇంకా కూడా ఉంది మరి పాదాలకి పసుపది రాసి చక్కగా వాళ్ళని ముత్తైదుగా పూజ చేసుకొని వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి, కేవలం ఒక ముగ్గురు అయితే చాలు, వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి సత్కరించడం వల్ల కూడా వివాహంలో ఉన్నటువంటి తొందరగా వివాహం జరిగే సూచనలు ఈ పూర్వకాలం చాలా వరకు చేయిస్తూ ఉండేవారు. రాను రాను కాలగమనంలో ఇవన్నీ కూడా మారిపోవడం జరిగింది. కానీ ఏదైనా ఇటువంటి చిన్న రెమెడీలే మనకు బాగా పనిచేస్తుంటాయి కాబట్టి ఇదైనా రెమెడీ అన్నది నమ్మకంతో చేయవలసింది. నమ్మకంతో ఏది చేసినా దాని ఫలితం చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.